హలో ఫ్రెండ్స్, ఇవాళ టమాటాలు వెరైటీగా పచ్చడి చేసుకుందాం. ఉడకబెట్టకుండా చుక్క నూనె లేకుండా పచ్చడి చేసేద్దాం. అది ఎలా చేయాలో మీకు ఇప్పుడు చెప్పేస్తా. టమాటాలు కడిగండి, చక్కగా పక్కన పెట్టండి. తర్వాత వాటన్నిటిని చేత్తో నలిపేసేయండి, మెత్తగా నలిపేసేయండి, గుజ్జులాగా చేసేయండి వీలైనంత వరకు. అప్పుడు పక్కన పెట్టండి దాన్ని. ఇప్పుడు మిక్సీ గిన్నె తీసుకొని నాలుగు పచ్చిమిరకాయలు దాంట్లో వేయండి. చింతపండు, కొంచెం పసుపు, కొద్దిగా ఉప్పు, మనకు సరిపడా ఉప్పు వేసేయండి. ఇప్పుడు దాంట్లో కొంచెం పెద్ద ముక్కలు ఉంటాయి మనం చేత్తో నలిపినప్పుడు, ఆ పెద్ద ముక్కలన్నీ కూడా ఈ మిక్సీ గిన్నెలో వేసేయండి. ఈ మొత్తాన్ని కలిపేసి మనం మిక్సీ వేద్దాం. ఆ మిగిలిన రసం చిన్న చిన్న ముక్కలు మాత్రం ఉంచేసేయండి అలాగా. ఇప్పుడు ఈ మొత్తాన్ని మిక్సీ వేసాం కదండి. వేసిన తర్వాత ఇందాక మిగిల్చాం రసాలు, ఆ రసంలో ఈ పచ్చడి అంతా వేసి చక్కగా కలిపేసేయండి. తర్వాత కొంచెం కొత్తిమీర వేసేసేయండి. ఇప్పుడు బాండి పెట్టేసి తిరమాతేసి చక్కగా ఇంగు వేయండి. ఒక్క చెంచా నూనె వేసి తిరమాత అందులో పోసేయండి. బాగా కలిపేసేయండి. ఇప్పుడు పచ్చడి తయారైపోయింది చూసారా. ఇది సూపర్గా ఉంటుంది. అన్నంలోకి బాగుంటుంది, దోశల్లోకి, ఇడ్లీల్లోకి ఇంకా అదిరిపోతుంది. ఒక్కసారి టేస్ట్ చేయండి. మీరు ఎప్పుడు చేస్తుంటారు ఈ పచ్చడిని. ఈసారి చేసి ఎలా ఉందో టేస్ట్ చెప్పండి.